నెల్లూరు జిల్లాలో చూడండి, విశ్వనాథ ఆలయంలో ఈ అద్భుతం అనేది చోటు చేసుకుంది. అది ఎప్పుడు అంటే నాగుల చవితి రోజు చోటు చేసుకుంది. ఒక్కసారిగా అందరూ అవాక్ అయిపోయారు. మీరు ఈ ఇమేజ్ను బాగా చూసుకోవచ్చు. చూడండి, రెండు నాగుపాములు ఏకంగా శివునికి అంటే లింగానికి అటు ఒకటి ఇటు ఒకటి ఉన్నాయి. ఈ అద్భుతాన్ని చూసిన వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అటువంటి అద్భుతాన్ని లైవ్లో చూడలేకపోయామే, ప్రత్యక్షంగా చూడలేకపోయామే అని బాధపడుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఏమి అద్భుతం, ఏమి అద్భుతం ఇది. చాలామంది దేవుడు ఉన్నాడా, శివుడు ఉన్నాడా, ఇలా రకరకాలు మాట్లాడతారు. వాళ్ళకి ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ అనే మనం చెప్పుకోవచ్చు. చూడండి, ఒకవేళ ఒక నాగపాము ఉంటే ఏదో సాధారణం అనుకుందాం, కానీ రెండు నాగపాములు లింగానికి అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి. ఒక విధంగా చెప్పాలి అంటే రక్షణ కవచాలాగా ఉన్నాయి. ఇంకొక విధంగా చెప్పాలి అంటే ఆశ్చర్యంగా అద్భుతంగా ఉన్నాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు. సనాతన ధర్మం గురించి, దేవుళ్ళ గురించి చాలామంది పిచ్చి పిచ్చి వాగుడు వాగుతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి చంపపెట్టు అనే చెప్పొచ్చు ఈ విషయం. ఇప్పుడు ఏ దేవుడిని ఎవడైనా కొలుచుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. ఇతర మతాలని వ్యతిరేకించడం ఎందుకు? ఇప్పుడు మీ దేవుడు మీకు గొప్ప సంతోషం, మొక్కుకోండి, వద్దన్న వాళ్ళు ఎవరు? కాకపోతే ఇతర మతాలను విమర్శించే వాళ్ళు ఈ మధ్య ఎక్కువైపోయారు. అటువంటి వాళ్ళందరూ కనీసం ఇటువంటివి చూసినప్పుడైనా కొంచెం జ్ఞానోదయం చెందండి, కొంచెం బుద్ధి తెచ్చుకోండి. మీకు అంత భక్తి అంత ప్రేమ ఉంటే మీ దేవుళ్ళని ఏదో మీరు పూజించుకోండి, మీ బాధ ఏదో మీరు పడుకోండి, మీ గోడేదో మీ దేవునితో చెప్పుకోండి. వరాలు ఇస్తాడా తీసుకోండి, లేదా శాపాలు ఇస్తాడా తీసుకోండి, అదంతా మీ వ్యక్తిగతం. సనాతన ధర్మాన్ని, హిందూ దేవుళ్ళని ఈ తిట్టేవాళ్ళు ఇకనైనా మానుకోండి.